మన గ్రోమోర్ వారి మెటా డిఏపి. ఈ మెటా డిఏపి అనేది ప్రజెంట్ మన మైజ్ రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ మెటా డిఏపి వదిలిన తర్వాత రిజల్ట్ ఓరియంటెడ్ మాత్రం చాలా బాగుంది. అలాగే ఒక ఫార్మర్ దీన్ని మైజ్కు వదలడం జరిగింది. ఈ మెటా డిఏపిలో 2% నత్రజని, 5% భాస్వరం ఇవ్వడం జరిగింది. దీనివల్ల పైరు నలుపు కానీ గ్రోత్ కానీ చాలా బాగా వస్తుంది. ఇది మన రైతు సోదరులు వారి మాటల్లోనే విందాం. ఒకసారి వారికి ఎలాంటి ఉపయోగం జరిగింది, ఎలాంటి రిజల్ట్ వచ్చింది అనేది వారి మాటల్లోనే విందాం. సార్ చెప్పండి, ఇది వాడడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం జరిగింది?
మందు ఈ వాడడం వల్ల మొత్తం ఇది దీనికి ఉండే తెగులంతా నశించిపోయింది. బాగా డెవలప్ కూడా డెవలప్ అయింది. చూడడానికి నాకేం సంతృప్తికరంగానే ఉంది.
ఈ పైరు నలుపు
పైరు నలుపు వచ్చింది, తర్వాత పెరుగుదల బాగుంది. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే నాకు సంతృప్తికరంగా ఉంది ఇప్పటికి ఇది బాగా.
మీరు రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు దీన్ని వాడడం వల్ల?
దీన్ని వాడండి, బాగానే వస్తుంది అని చెప్తున్నాడు. ఇప్పుడు నేను కూడా ఇందాకనే వచ్చిన రైతులతో కూడా నేను మాట్లాడినాను దీని గురించి, వాళ్ళకు కూడా ఇదే విషయం చెప్పినాను. పక్కన ఇంకా వేరే భూముల వాళ్ళు కూడా దీన్నే వాడుతుంటారు, వాళ్ళు కూడా దీన్ని ప్రయత్నిస్తున్నారు, దీన్ని వాడడానికి ప్రయత్నిస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, మనం అలాగే చాలా వరకు మెటా డిఏపి అనేది కూడా మనం డిఏపి అనేది నేలలో వేయడం జరుగుతుంది. భాస్వరం శాతం ఎక్కువ ఉండడం, అందులో ఎక్కువ శాతం ఇచ్చారు. ఇలాగే దీంట్లో వచ్చేసి నత్రజని భాస్వరం కూడా ఇచ్చారు. ఇది లిక్విడ్ రూపంలో వస్తుంది. మనం పైపాటికి దీన్ని ఉపయోగించడం వల్ల అధిక శాతం నలుపు కానీ గ్రోత్ కానీ దిగుబడి కానీ సాధించే అవకాశం ఉంటుంది. మంచి రిజల్ట్ ఉంది కాబట్టి మీరు కూడా వాడాలని కోరుకుంటున్నాను.